హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. మీరు చూస్తున్నారు కదా, మా పాపకి డ్రెస్ ట్రైల్ వేస్తుంది అమ్మాయి. చూసారు కదా, అది బెనారస్ క్లాత్ అండి, చాలా బాగుంది. చిన్నపిల్లలు వేసుకోవడానికి క్లాత్ స్మూత్గా ఇచ్చాడు, గుచ్చుకోకుండా. లోపల లైనింగ్ కూడా క్వాలిటీగా ఇచ్చాడు. చున్నీ కూడా బాగుందండి. డాల్స్కున్న డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా అఫీషియల్గా నీట్గా ఉన్నాయి. చున్నీ కూడా బాగా వచ్చిందండి. ఇంకా పాపకి వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి ఆ డ్రెస్ ప్రిఫర్ చేసాము మేము. కలర్ వైజ్ కూడా చాలా బాగుంది కదండి. కొన్న డ్రెస్సులన్నీ కూడా ఒక్కొక్కసారి పాపకి పెట్టించి చూపించాను, ఎలా ఉంటుంది ఏంటి, ఏ కలర్ బాగుంటే ఆ కలర్ తీసుకుందాం అని చెప్పి నేను మెరూన్ కలర్ డ్రెస్ కూడా పాప పెట్టించి చూపించాను. మెరూన్ కలర్ అండి, ఇది కూడా మాకు నచ్చింది. కానీ కొంచెం పైన వర్క్ వచ్చింది కదండి, అది గుచ్చుకుంటుంది, తనకి అంత కంఫర్ట్గా ఉండదని చెప్పి దాన్ని మేము సెలెక్ట్ చేసుకోలేదు. లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంది, కానీ వర్క్ రావడం వల్ల పాపకి అంత కంఫర్ట్గా ఉండదు. తను వేసుకున్న సమ్మర్.